Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పవన్ కళ్యాణ్-సుజీత్ కాంబోలో ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన ఓజీ మూవీ ఇప్పుడు బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ ను కుమ్మేస్తోంది. ప్రీమియర్ షో నుంచే దిమ్మ తిరిగే టాక్ సొంతం చేసుకున్న ఈ మూవీ డే1 రికార్డ్ రేంజ్లో వరల్డ్ వైడ్ 154 క్రోర్ గ్రాస్ను వసూలు చేసింది. ఈ ఏడాది ఇప్పటి వరకు హైయెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన చిత్రంగా రికార్డులకెక్కింది. దసరా సెలవులు కావడం, ఓజీకి పోటీగా ఏ చిత్రాలు లేకపోవడంతో కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉందని, పవన్ కెరీర్లోనే బిగ్గెస్ట్ నెంబర్స్ను ఈ సినిమా సంపాదించే అవకాశం ఉందని ఫిలిం అనలిస్టులు చెబుతున్నారు. ఏపీ అసెంబ్లీ సాక్షిగా మెగాస్టార్ చిరంజీవిపై బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను మెగా అభిమానులు తప్పుపడుతున్నారు. దీనికి బాలయ్య వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు అఖిల భారత చిరంజీవి యువత సెప్టెంబర్ 25న ఒక ప్రకటన విడుదల చేసింది. ఇప్పుడు ఆ ప్రకటన తెలుగు 2 స్టేట్స్లో సంచలనంగా మారింది. అసెంబ్లీ సాక్షిగా మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ మెగా ఫ్యాన్స్ తమ ప్రకటన ద్వారా డిమాండ్ చేశారు. బాలకృష్ణ గతంలో కూడా మెగా కుటుంబం గురించి అవమానకరంగా మాట్లాడారని, వివాదాలకు దూరంగా ఉండే తమ హీరో చిరంజీవి ఎప్పుడూ వాటిపై స్పందించలేదని, అభిమానులుగా తాము కూడా ఆయన మనసెరిగి సంయమనం పాటించామని రిలీజ్ చేసిన ప్రకటనలో రాసుకొచ్చారు మెగా ఫ్యాన్స్. అల్లు ఫ్యామిలీలో రాబోయే కొన్ని నెలల్లో పెళ్లి జరగబోతుందనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. బన్నీ సోదరుడు శిరీష్ ప్రస్తుతం కొత్తగా సినిమాలు చేయట్లేదు. చివరగా గతేడాది బడ్డీ అనే మూవీతో ప్రేక్షకుల్ని పలకరించాడు. తర్వాత నుంచి అటు ఇండస్ట్రీలో కానీ ఇటు సోషల్ మీడియాలో కానీ పెద్దగా యాక్టివ్గా లేడు. అలాంటిది ఇప్పుడు అతడు త్వరలో వివాహం చేసుకోబోతున్నాడని మాట్లాడుకుంటున్నారు. హైదరాబాద్కి చెందిన ఓ బిజినెస్ మ్యాన్ కుమార్తెతో శిరీష్కి పెళ్లి చేయాలని పెద్దలు అనుకున్నారని, ఇంతలో అల్లు అరవింద్ తల్లి కనకరత్నం చనిపోవడంతో అది కాస్త వాయిదా పడిందని చెబుతున్నారు. వెంటనే కానప్పటికీ రాబోయే కొన్ని నెలల్లో అల్లు ఫ్యామిలీ నుంచి శుభవార్త అయితే రానుందనే టాక్ ఫిలిం నగర్లో వినిపిస్తోంది. తన బికినీ ఫోటోలపై ఎట్టకేలకు సెటైరికల్గా రియాక్ట్ అయ్యారు సాయి పల్లవి. కొన్ని రోజుల క్రితం షూటింగ్కి గ్యాప్ దొరికేసరికి చెల్లెలు పూజా కన్నన్ మరిదితో కలిసి ఫారెన్ ట్రిప్కు వెళ్ళింది. ఈ క్రమంలోనే బీచ్ ఒడ్డున ఎంజాయ్ చేసింది. అక్కతో దిగిన కొన్ని ఫోటోల్ని సాయి పల్లవి చెల్లి పూజ తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అయితే వీటిని మార్ఫింగ్ చేసిన కొందరు నెటిజన్లు బికినీ వేసుకున్నట్లుగా ఎడిట్ చేశారు. తీరా ఇప్పుడు ట్రిప్ ఫుల్ వీడియోతో వచ్చేసిన సాయి పల్లవి పైన కనిపిస్తున్నవన్నీ నిజంగా తీసిన ఫోటోలు, ఏఐ ఫోటోలు కాదు అని క్యాప్షన్ పెట్టింది. దీంతో అసలు బికినీ ఫోటోలన్నీ అబద్ధమని వెటకారంతో క్లారిటీ ఇచ్చినట్లయింది. మరి ఇప్పటికైనా ఆమె ఫ్యాన్స్ నమ్ముతారా, లేదంటే నిజంగానే బికినీ వేసుకుందని సాయి పల్లవిని తిడతారా?
కాంతారా చాప్టర్ 1 ప్రమోషన్స్లో బిజీగా ఉన్న రిషబ్ శెట్టి నెక్స్ట్ మూవీ విషయంలో క్లారిటీ ఇచ్చారు. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో అనౌన్స్ చేసిన జై హనుమాన్ సినిమానే నెక్స్ట్ స్టార్ట్ చేస్తున్నట్టుగా వెల్లడించారు. కాంతారా షూటింగ్ టైంలో మరో సినిమా అంగీకరించద్దని అనుకున్నా. ప్రశాంత్ వర్మ చెప్పిన కథ విపరీతంగా నచ్చడంతో నో చెప్పలేకపోయా అన్నారు రిషబ్ శెట్టి. ప్రభాస్ మారుతి కాంబినేషన్లో వస్తున్న రాజసాబ్ సినిమా ట్రైలర్ అప్డేట్ వచ్చింది. అక్టోబర్ 1 నుంచి కాంతారా చాప్టర్ 1 సినిమాతో ట్రైలర్ జత చేస్తున్నారు. 3 నిమిషాల 30 సెకండ్ల నిడివితో రాబోతోంది Rajasaab trailer. Full entertainment mood set చేస్తూ ఈ ట్రైలర్ కట్ చేశారు మారుతి. కాంతారా చాప్టర్ 1తో వస్తుందని తెలిసాక ప్రభాస్ ఫ్యాన్స్ ఈ సినిమా కోసం వేచి చూస్తున్నారు. లేటెస్ట్ ఇంటర్వ్యూలో తన హెల్త్ కండిషన్ గురించి రివీల్ చేశారు బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్. మెదడు రక్తనాళాలకు సంబంధించి అరుదైన సమస్యలతో పోరాడుతున్నట్టుగా చెప్పారు. గతంలో ముఖ కండరాల్లో విపరీతమైన నొప్పి వచ్చేదని, మేజర్ ఆపరేషన్ తర్వాత ఆ సమస్య నుంచి రిలీఫ్ దొరికిందన్నారు ఈయన. గుడ్ బ్యాడ్ అగ్లీ రిలీజ్ తర్వాత ఇంతవరకు కొత్త సినిమా అనౌన్స్ చేయలేదు అజిత్. ఆదిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో మరో మూవీ చేసే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపించినా ఆ ప్రాజెక్ట్ ఫైనల్ కాలేదు. తాజాగా మార్కో దర్శకుడు హనీష్ అదేనికి అజిత్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న న్యూస్ కోలీవుడ్లో వైరల్ అవుతోంది. పెళ్లి చేసుకోకపోయినా తనకు వారసుడు ఉండాలని కోరుకుంటున్నారు Bollywood senior hero Salman Khan. Recent ఇంటర్వ్యూలో పిల్లలను దత్తత తీసుకునే ఆలోచన ఉందా అన్న ప్రశ్నకు సమాధానమిస్తూ, దత్తత తీసుకునే ఆలోచన అయితే లేదు, కానీ ఖచ్చితంగా ఒక బిడ్డే అయితే ఉంటుంది, అది ఎప్పుడైనా జరగచ్చు అన్నారు సల్మాన్ బాయ్. ఓజీ సక్సెస్ జోష్లో ఉన్న బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ షూటింగ్స్తో బిజీ అవుతున్నారు. ఆవారపన్ సీక్వెల్కు సంబంధించి భారీ షెడ్యూల్ను స్టార్ట్ చేశారు ఈయన. నెల రోజుల పాటు బ్యాంకాక్లో జరిగే ఈ షెడ్యూల్లో ఇమ్రాన్తో పాటు దిశా పాట్ని కూడా పాల్గొంటారు. ఈ సినిమాను 2026 జనవరి కల్లా పూర్తి చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు హష్మి.